Good afternoon friends. రెండు రోజులు నుంచి ఎలాంటి వీడియో పెట్టలేదు. చెప్పాను కదా వేరే పనుల మీద తిరుగుతున్నాను బిజీగా. ఆ పనుల వల్ల నాకు కొంత ఆలోచన జ్ఞానం కూడా పెరుగుతుంది వయసు పెరిగే కొద్దీ. ఏమి ఇప్పుడే ఈరోజే కొంచెం రిలాక్స్ అయ్యాను రెండు మూడు రోజులకు గాను. మనం బజ్జీలు వేసుకుని తినాలని మొన్న బజ్జీ మిరపకాయలు తెచ్చా. చూశారు కదా మిరపకాయలు. ఇవి అంటే బజ్జీ మిరపకాయలు కాదు, మామూలు మిరపకాయలు పెద్దవి వస్తే ఇది తెచ్చాను. మా ఆవిడకైతే ఈ నూనె వాసన తగిలితే ఆయాసం దగ్గు వస్తుంది, అందుకని ముక్కులు గుడ్డకట్టుకొని చేస్తుంది. నేను వద్దని చెప్పా కానీ ఆమె చేస్తుంది.
వద్దని చెప్పావు కానీ అడిగావు కదా బజ్జీలు కావాలని, అందుకని చేస్తున్నా.
కాకపోతే సమస్య ఏంటంటే సమస్య ఏంటంటే ట్యాబ్లెట్ పిలిచే మిషన్ అయితే ఉంది, పోయినసారి కొనుక్కొచ్చాము. బుడిట్రాల్ ట్యాబ్లెట్ డాక్టర్ గారు రాయించారు. ఈ ఈ నూనె వాసనలు ఈ ఘాటు వాసనలు తగలకూడదని చెప్పారన్నమాట. చెప్పినా ఆమె ఒక్కోసారి వినుకోకుండా చేస్తుంది. నేనే తినడానికి ఏం లేదంటే వద్దులే అని చెప్పా, బజ్జీలు చేస్తే బాగుండని చెప్పాను. తర్వాత వద్దులే అని చెప్పా, కానీ చేస్తుందన్నమాట. మనందరం కూడా ఒక విషయాన్ని ఆలోచన చేయాలండి. మనం డబ్బు ఎక్కడెక్కడ దాచిపెడుతుంటాము. కొన్ని ఇప్పుడు పరిస్థితులు నేను ఈ మధ్య మూడు నాలుగు రోజుల నుంచి అంతా గమనించాను. డబ్బు అనేది లిమిట్గానే మన దగ్గర ఉండాలి. ఆ లిమిట్గా ఉన్న డబ్బులు మన పిల్లకాయలు నమ్మకస్తులు అయితే మటుకు వాళ్ళకి చెప్పండి, తప్పులేదు, డబ్బు మేము పలానా సాటు ఉంది, రేపు ఏదైనా మీకు ఇదైనప్పుడు జాగ్రత్త పడండి అని. కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే, డబ్బు గురించి చెప్తున్నాను. ఇదేంటంటే చాలా చాలా ఇంపార్టెంట్ విషయాలు.
వెనక్కిరా.
మా ఆవిడ డిస్టర్బెన్స్ చేస్తుంది వీడియో చేసేటప్పుడు. మనము బ్యాంకుల్లో, పోస్ట్ ఆఫీసుల్లో ఎక్కడైనా సరే మనం ధనాన్ని దాచుకున్నప్పుడు మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, బ్యాంకుల్లో, ప్రైవేట్ బ్యాంకుల్లో మనకైతే పని తొందరగా జరిగింది. ఈ గవర్నమెంట్ బ్యాంకుల్లో ఏంటంటే వర్క్ ఒత్తిడి ఎక్కువ అవడం వల్ల పనులు జరగవు. అంటే నేను దాన్ని ఏం విమర్శించట్లేదు, కానీ జనరల్గా చెప్తాను అవగాహన కోసం. జనరల్గా మనం పోస్ట్ ఆఫీస్లో డబ్బులు వేసినప్పుడు రెండు మూడు రోజులు తిరగాలి ఆ పుస్తకం రావడానికి. ఏజెంట్ల ద్వారా అది పని అనమాట. డైరెక్ట్గా మనం పోయినా పనులు జరగవు. అక్కడ స్టాఫ్ తక్కువ ఉంటారు, వర్క్ ఎక్కువ ఉండదు వాళ్ళకి. మనకేమో కంగారుగా ఉంటుంది, అంటే మనం డబ్బులు కట్టేసాము, పుస్తకాలు వాళ్ళ చేతిలో పెట్టేసాం, మనకేం రాలేదని. కానీ డబ్బు ఎక్కడికి పోదు, కానీ కొంచెం రిస్క్ ఎక్కువ. చాలా భద్రమైన ప్రదేశం అది. కానీ విషయం ఏంటంటే నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఈ పనులు లేదంటున్నారు, ఎట్ట బతుకుతున్నారని. నేను ముందు చూపుతో అన్ని కాలం అనుకూలంగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు అట్లా దాచిపెట్టు. ఈ పోస్ట్ ఆఫీసుల్లో డబ్బులు బ్యాంకుల్లో దాచిపెట్టుకున్నప్పుడు మీరు ఒక డైరీలు రాసి పెట్టండి. ఎందుకంటే పిల్లలకి చెప్పకపోయినా ఒక డైరీలు రాసిపెట్టి ఎప్పుడైనా సరే ఈ డైరీ చూడండి అని చెప్పండి. మొదటి పేజీలో దాన్ని వివరంగా రాసి పెట్టండి. నేను తెలుసుకునే విషయం ఏంటంటే, మామూలుగా మనం మన డబ్బులు మనం తీసుకోవడానికి పోతేనే ఒకరోజు వాళ్ళు మనం ఇచ్చిన పుస్తకం వెతకాలంటారు, అది ఒక రోజు పట్టింది. రెండో రోజు అక్కడ వర్క్ ఎక్కువగా ఉంది, రేపు రండి అంటారు. ఆ తర్వాత మూడో రోజు రేపు రండి, ఈ రోజు వర్క్ ఎక్కువైంది. ఈ లోపల శనివారం ఆదివారం వస్తుంది, మళ్ళా రెండైనా ఒక వారం రోజులు ఇంచుమించుగా తిప్పుతారు. ఇక మీరు ఏదైనా ఏజెంట్ ద్వారా పోయినా ఏదన్నా కొంచెం ఏజెంట్ రెగ్యులర్ వాళ్ళతో టచ్లో ఉంటాడు కాబట్టి అట్లాగా వెళ్ళి అడిగితే కొంచెం మూడు రోజులకి అయిపోయింది పని. ఇది ఎందుకు చేతనంటే ఈ విషయం వృద్ధులు చాలామంది పిల్లల దెబ్బకు భయపడి అక్కడ దాచిపెట్టుకుంటారు ఆ పుస్తకాలు. వాళ్ళ ఒకవేళ దెబ్బకని ఏదన్నా అనుకోకుండా జరిగిన సంఘటన జరిగితే ఆ డబ్బులు రావాలంటే, నేను దీని గురించి ఈ మధ్య దాదాపు చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నా. ఇప్పుడు ఈ మధ్య నాకు వచ్చిన ఆలోచన ఈ విధంగా ఉందన్నమాట. ఆ డబ్బులు రావాలంటే తర్వాత ఏదైనా అయితే ఈ మనకి ఆఫీసుల చుట్టూ తిరగటానికి ఒక్కోసారి సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు కూడా పట్టింది. అంత ఓపికగా సహనంగా పిల్లలు ఉండగలుగుతారా? వాళ్ళు ఏవో ఉద్యోగాలు చేసుకుంటారు కదా. అదే చిన్న చిన్న అమౌంట్ అయితే వదిలేస్తారు, పెద్ద అమౌంట్ అయితే తిరుగుతారు. అంత రిస్క్ పడాల్సిన పరిస్థితి అనమాట. ఎందుకంటే మనకి ఎందుకో ఇవన్నీ కరెక్ట్ చేయలేకపోతున్నారు. ఏ పనికి ఏ ఆఫీస్కి వెళ్ళినా కానీ వాళ్ళకి వర్క్ ఒత్తిడి వల్ల కావచ్చు, ఇంకోటి కావచ్చు, నేను ఇక్కడ ఎవరిని విమర్శించట్లేదు, కానీ మనమైతే తిరగాల్సి వస్తుంది. ఎలా తిరగాల్సి వస్తుందంటే ఒక్కోసారి అవమానంగా కూడా అనిపిస్తుంది. వాళ్ళ చుట్టూ అక్కడ తిరుగుతా మనం ఏదో తప్పు చేసిన వాళ్ళ మాదిరిగా ఆడ నిలబడటం, అయ్యా సార్ ఇప్పుడు కాదు సాయంత్రం రాపో, మళ్ళా సాయంత్రం, ఇప్పుడు కాదు రేపు పొద్దున్న రాపో, ఇలాంటి పరిస్థితి నుంచి ఎలా బయటపడాలేదో నాకు కూడా ఆలోచన అర్థం కావట్లేదు. టోటల్గా నాకు అర్థమైంది ఏందయ్యా అంటే, పిల్లలు దెబ్బకు భయపడి ఇలా దాచిపెట్టుకునే వాళ్ళు లాస్ట్కి మీ పిల్లలకు కూడా కాకుండా ఎవరికొకరికి ఎవరికి అయిపోతాయి అనమాట. అక్కడే ఉంటాయి బ్యాంకుల్లోని నామినీలు రాసి, లేకపోతే ఏదైనా స్థలాల రూపాయలు కొనిపెట్టుకొని మనకు అవసరమైన డబ్బు అకౌంట్లో పెట్టుకోవడం మంచిది. అకౌంట్ అంటే లాస్ట్కి మన ఫైనల్ స్టేజ్ అర్థమైంది కదా, అప్పుడు ఈ డిపాజిట్ల రూపాయలు కాకుండా పాస్బుక్ మీద అకౌంట్లో మన అమౌంట్ పెట్టుకొని ఫైనల్ స్టేజ్లో ఏటీఎం కార్డు ద్వారా మన యాప్ ద్వారా మన పిల్లలకి ట్రాన్స్ఫర్ చేసేదానికి బ్యాంకులు అయితే అవకాశం ఉంటుంది అనేది నా అభిప్రాయం. పోస్ట్ ఆఫీస్ అయితే అవకాశం లేదు. దానికి కూడా ఏదో యాప్ ఉందంటే అది కొంచెం రిస్క్తో కూడిన పని. అది ఉండయి, టెక్నాలజీ ఉంది కానీ కరెక్ట్గా పనిచేయదు. నేను ఎందుకంటే ఇది ఈ మధ్య నేను వారం పది రోజుల నుంచి అనుభవించి అనుభవించి ఈ అనుభవం మీద చెప్తున్నటువంటి విధానం. ఎందుకంటే సిస్టమ్ చెప్తున్నారు కానీ పెద్దలు అందరూ కూడా అది కింద స్థాయిలోకి వచ్చేసరికి అది వాళ్ళకి వర్క్ ఒత్తిడి వల్ల కానీ ఏదైనా కానీ ఎవరిని తప్పు పెట్టేది కాదు, కానీ మనకు ఎక్కువ మంది ఫ్లోటింగ్ ఎక్కువ అవడం వల్ల అక్కడ పనులు అయితే తొక్క తొందరగా జరగదు. జనరల్గా మనం డబ్బు తీసుకోవాలి వేయాలన్నా కూడా చాలా రిస్క్తో కూడిన పని అవుతుంది. ఇప్పుడు అందుకనే మనకి బ్యాంకు వాళ్ళు ఏం చేశారంటే ఏటీఎం మిషన్లు అవి పెట్టారు. అది చాలా వరకు యూజ్గా ఉంది. మనకి స్టేట్ బ్యాంక్కి వెళ్ళామనుకో జనరల్గా అయితే అక్కడ కూడా రద్దీ ఎక్కువగా ఉంటుంది. అందుకని వాళ్ళు సీడీఎం మిషన్లు పెట్టారు. దానివల్ల వేసుకోవడం తీసుకోవడం డబ్బు బాగుంది. అయితే కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలన్నమాట ఈ బ్యాంకు వ్యవహారాల్లో. పోస్ట్ ఆఫీసు సొమ్ము భద్రం, భవిష్యత్తు బంగారం, నిజమే హండ్రెడ్ పర్సెంట్. కానీ మనకు ఊపిరి పోతుందంటే మనకి అది రావు డబ్బులు, ఆ టైం రావు. ఎందుకంటే అది అది సర్వర్ పని చేయలేదంటారు, కాకపోతే వాళ్ళకి వర్క్ ఎక్కువ ఉందంటారు. ఆ టైంలో మటుకు మనకు అక్కడికైతే రావు డబ్బులు, అయితే ఎక్కడికి పోవు, కానీ కొంచెం రిస్క్ పడాలి. బ్యాంకుల్లో అయితే మటుకు మనకు ప్రైవేట్ బ్యాంకుల్లో అక్కడెక్కడైతే మటుకు మనకు అంటే స్వల్పంగా మనం కాస్త కోస్త తక్కువ అమౌంట్ మినిమం వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నా కానీ మళ్ళీ కూడా అది కూడా ఇబ్బందే కదా. మన అకౌంట్లో ఉంటే ఏమైందంటే అకౌంట్లో కొన్ని ఫ్రాడ్స్ వస్తున్నాయి కదా, ఏ ఓటీపీలు చెప్పమని చెప్తే అకౌంట్లు ఖాళీ చేస్తున్నారని చెప్పి డిపాజిట్ రూపాయలు పెట్టుకోవాలి ప్రైవేట్ బ్యాంకుల్లో. ఆ ప్రైవేట్ బ్యాంకుల్లో మనకి ఆన్లైన్లో డిపాజిట్ చేసుకునే విధానం ఉంది. నేను బాగా ఆలోచన చేసి ఈ మధ్య అంతా మనకి కొంచెం తెలివితేటలు నేర్చుకుంటే మనం ఎవరు మన పిల్లల దగ్గర నమ్మలేకపోయినా, ఒకవేళ పిల్లలు పిల్లలు చెప్పడం తప్పేం లేదు. మన పిల్లలు మనల్ని మా తనంతరం మీకే కదంటే వాళ్ళు ఎన్నుకునే వాళ్ళు పెద్ద ఇబ్బంది లేదు. కాకపోతే వాళ్ళు ఏదన్నా మనం చెప్పిన మాట వినకపోతే ఎవరినైనా కొంచెం చదువుకున్న వాళ్ళు నమ్మండి. మన పిల్లలు కాకపోతే ఈ పిల్లలు నమ్మక లోకల్ మనకి ఏది కాక అర్థం కాక అట్నే నిలబడిపోతాయి డబ్బులు తర్వాత వాళ్ళు తెలుసుకోలేకపోతే.
హ్మ్.
పైగా చదువుకున్న పిల్లలు అయితే ఇబ్బంది లేదు, చదువులేని నాలాంటి వాళ్ళు అయితే ఇబ్బంది కదా. ఇప్పుడు మా అమ్మగారు చనిపోయారు, అదేదో ఆ గ్రూప్ తరఫున ఇన్సూరెన్స్ రావాలి, నేను వదిలేసాను. ఆ తర్వాత ఆ ట్రెజరీలో డబ్బులు రావాలి, అవి వదిలేసాను. అంటే నాకు పెద్దగా చదువు లేదు, నేను తిరగలేను, అభయహస్తం లేదని తిరగలేము కదా.
అభయహస్తం.
మనకి చెప్పేవాళ్ళు కూడా ఎవరు ఉండరు ఈ రోజుల్లో. మనకి ఎవరైనా సరే చెప్పేవాళ్ళు కూడా లేరు. మనకి మామూలుగా మేము ఉన్నామంటారు కానీ ఎప్పుడు వాళ్ళు ఎమ్మట తిరుగుతూ ఉంటే ఏదైనా పనులు జరుగుతాయేమో. మామూలుగా అయితే అంతంత మాత్రం సామాన్యులకైతే పనులు కావు, ఏదో ఒక గ్రూప్లో వర్గంలో ఉంటే తప్ప. టోటల్గా ఆలోచన చేసింది ఏంటంటే ఈ సొమ్ము భద్రం భవిష్యత్ బంగారం అంటే మీరు బాగా యవ్వనంగా ఉన్నప్పుడు ఈ పొదుపు పథకాలు ఇట్లా సెంట్రల్ గవర్నమెంట్ వాటిలో పెట్టుకోవచ్చు. కానీ కొంచెం వయసు పైబడే వాళ్ళు కొంచెం ఆలోచన చేసుకొని ఇది మనకి ఇమీడియట్గా అవసరమైతే వస్తాయా రాదా, దానికి ఎంత రిస్క్ పడాలి అనేది అర్థం చేసుకొని చేసుకోవడం మంచిదనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఎక్కడ డబ్బులు అయితే ఎక్కడికి పోవు, కానీ కొంచెం రిస్క్, ఆ సమయానికి ఎమర్జెన్సీ మనకు అర్జెంటుగా రావు. అందుకనే ఈ పెట్టుబడులు ఒక వయసు వచ్చిన తర్వాత పెట్టేటప్పుడు పిల్లలకి చెప్పండి, మీ పిల్లలు కనుక నమ్మకస్తులైతే. లేకపోతే పిల్లలకి చెప్పలేకపోయినా ఈ బ్యాంక్ యాప్ల ద్వారా ఆన్లైన్ ద్వారా చేసుకొని ఆ కాగితాలు అవి రాసి పెట్టుకోండి, ఒక డైరీలు రాసి పెట్టుకోండి. దాని పాస్వర్డ్లు అవి పిల్లలకి చెప్పకపోయినా నమ్మకస్తులు కాకపోతే అవి రాసి పెట్టుకొని తదనంతరం పిల్లలకి ఎలా చెందాలని డైరీలు రాసి పెట్టుకోవడం బెస్ట్ అనేది నా అభిప్రాయం, ఆప్షన్ అన్నమాట. ఇక నేను బాగా ఆలోచన చేశాను. లేకపోతే ఇంకా డబ్బులు ఎక్కువగా ఉంటే ఏంది పని పాట చేయకుండా కొంతమంది తిరుగుతుంటారు, ఆ వ్యాపారాలు పెట్టాలి ఈ వ్యాపారాలు పెట్టాలి. అందువల్ల ఇది కూడా ఎక్కువ మొత్తంలో ఉంటే కూడా కొంచెం అల్లులు కానీ వీళ్ళందరూ కరెక్ట్ అయితే అసలు ఈ రహస్యాలు వచ్చే దాపరికలు అవసరం సమస్య అంతా వీళ్ళు పెద్దలకి ఒక భయాందోళన గురి ఇచ్చే గురి చేసేటట్టుగా మాట్లాడటమో లేకపోతే ఏదైనా చేయటమో ఇలా చేయటం వల్ల తల్లిదండ్రులు భయపడి ఇలా వేరే వాళ్ళని నమ్ముకొని పోయి పెట్టి ఒక్కోసారి కూడా మోసపోవడం కూడా జరుగుతుంది, మనం చూస్తున్నాం కదా. అందుకని నేను బాగా ఆలోచన చేసాను, మనకి యాప్ల ద్వారా డిపాజిట్ చేసుకొని క్లోజ్ చేసుకునేటట్టు ఉండాలి. మన చేతిలో టచ్ ఫోన్ ఉంది కాబట్టి టెక్నాలజీని మనకి నమ్మకస్తులు తెలివైన వాళ్ళు ఉంటే దీని ద్వారా చేసి దాని ద్వారానే మనం మన అకౌంట్లో పడేటట్టు చేసుకోవాలన్నమాట. అంటే మనం ఏదైనా ఒక పరిస్థితి సీరియస్ సిచ్యువేషన్ అప్పుడు పిల్లలకి ఫోన్ ఇచ్చి వాళ్ళు పాస్వర్డ్ చెప్తే వాళ్ళు ఆ డబ్బులు తీసి మనకు వాడేటట్టు చేసుకోవటం అనేది నేను ఇదంతా చెప్పడం కూడా. అలాగే మనకి ఆఫీసులో వర్కులు కూడా కొంచెం తిరగాల్సి వస్తుంది, మనకి చదువు ఉండదు, మనకి ఎవరు చెప్పరు. అది చదువుకున్న పిల్లలు అయితే ఇబ్బంది లేదు, ప్రతి ఒక్కదానికి కూడా వాళ్ళు బిజీ అయిపోయారు. ఒక్కొక్క పనికి ఎక్కడ తిరగాలన్నా అంటే ఈ మార్చడం కానీ ఇట్లాంటి వాటి కూడా కొంచెం చిన్న చిన్న రిస్క్ జరుగుతుంది, రిస్క్ పడడం జరుగుతుంది. అందువల్ల చాలా ప్రశాంతంగా జీవించాలని మనం అనుకున్న కొన్ని కొన్ని సందర్భాల్లో ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి వద్ద నుండి వాడు బిడ్డ జేబులో ఉండేది రొక్కం అంటే మన డబ్బు మన అవసరానికి వచ్చేటట్టు ఉండాలి. మన డబ్బు ఎక్కడికి పోదు, అక్కడే ఉంటుంది. కానీ అవసరం రాకపోతే ఎంత ఇబ్బంది పడతాం ఆలోచన చేయండి. ఇవి తెలివిగా జాగా జాగ్రత్తగా ఆలోచన చేసి చేసే పనులు ఇవి.
ఇంకా మనకి పిల్లలు మంచి భవిష్యత్తు వాళ్ళు చెప్పినట్టు క్రమశిక్షణగా పెరిగి ఉంటే మనం బంగారం చేయించుకోవచ్చు, దగ్గర పెట్టుకోవచ్చు. డబ్బు మనకు అవసరానికి సరిపడా అకౌంట్లోనే ఉంచుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. దాని మీద పెద్ద దీంట్లో కూడా త్రీ పర్సెంట్ ఎంత వస్తుంది వడ్డీ. ఒక వయసు వచ్చిన వాళ్ళ సంగతి చెప్తున్నాను నేను. ఎందుకంటే రేపు అటు కాకుండా ఇటు కాకుండా మనం ఎక్కడో చిక్కుల్లో పెడి ఇరికిస్తే, ఇప్పుడు మనం తిరిగి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఈ ఆఫీస్ అని ఆ ఆఫీస్ అని అక్కడికని ఇక్కడికని తిరిగి తిరిగి ఆడొచ్చే రెండు లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షలు ఐదు లక్షలు అమౌంట్ మధ్యతరగతి సంగతి అవి ఊరకు ఈ పిల్లలు తిరగలేక వదిలేస్తారు. అందువల్ల సొమ్ము భద్రం భవిష్యత్తు బంగారమే కానీ కొంచెం ఒక వయసు వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా ఆలోచన చేయాలి. నా అనుభవం మీద అంటే ఈ ఈ మధ్యకాలంలో నేను బాగా దీని గురించి స్ట్రెస్ అయ్యా. తిరిగి తిరిగి పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం తిరిగి ఒక టెన్షన్ వచ్చింది కాబట్టి కొంచెం అవమానాలు కూడా ఉంటాయి. అక్కడ అక్కడ రాసే వాళ్ళు కూడా మనకు ఏదైనా తెలియక అడిగితే వాళ్ళు కూడా కొంచెం కసురుకుంటారు. అందరు కాదు కొంతమంది. మన డబ్బులు అక్కడ పెట్టి మనం ఇట్లా అవమానం పడటం, కసురుకోవటం, విసిరించుకోవటం ఏందని కూడా అనిపిస్తుంది ఒక్కోసారి కదా. అది ఇదండి వీడియో. బజ్జీలు అయితే రెడీ అని. ఇది నేను దేన్ని దేన్ని తప్పుగా చెప్పట్లేదు, అనుభవంతో ఆలోచన చేసి చెప్తున్నా. అంటే దీన్ని దేన్ని వ్యతిరేకించో దేన్ని విమర్శించి చెప్పట్లా. మన యొక్క సాధారణమైన వాడి బాధ ఒక వయసు వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది అనే దాని గురించి చెప్పటం అనమాట ఈ వీడియో. ఉల్లిపాయ కట్ చేసుకుని నిమ్మకాయ పిండుకుని తింటే సూపర్గా ఉంటుంది.
మళ్ళా రెండోసారి ఏమంటావు అందుకని.
వీడియో వీడియో ఇస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.